ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఉదయకాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మనం చదువుకున్నటువంటి వాక్య భాగం సంఖ్యాకాండం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి ఇరవై వచనం వరకు మనం చదువుకున్నాం. యెహోవా దేవుడు మోషేను పిలిచి ఇశ్రాయేలు ప్రజలు వారి కుటుంబ పరిస్థితులను గురించి కొన్ని ఆజ్ఞలు ఇచ్చినట్టుగా మనకు కనపడతా ఉంది. ప్రియులారా, ఈ ఆజ్ఞల్లో దేవుడు చెప్తున్నాడు, ఒకరు భార్య త్రోవ తప్పి వానికి ద్రోహం చేస్తే ఏం చేయాలి అనే విషయం కూడా చెప్తున్నాడు. అంటే ఆవిడ తప్పు చేసింది, కానీ ఆవిడ తప్పు చేయలేదు అని అంటుంది. ఆమె భర్త కూడా అది కనిపెట్టలేకపోయాడు. కానీ ఏదో ఒక మూలన చిన్న డౌట్ ఉంది. అయితే ఆ డౌట్ని క్లారిఫై చేసుకోవటం కోసం ఇదిగో ఈ రీతిగా చేయాలి అని చెప్తున్నాడు. అంటే ఆమెను వేరొకడు కూడినప్పుడు ఆమె యొక్క భర్త ఆ సంగతి ఆయన తెలుసుకోలేకపోయినప్పుడు, వాని కనులకు అది మరుగైనప్పుడు, ఆమె అపవిత్రపరచబడని అంటే అపవిత్రపరచబడలేదు అనుటకు సాక్ష్యము లేకపోయినను, ఆమె పట్టబడకపోయినను, వాని మనస్సులో రోషము పుట్టి అపవిత్రపరచబడిన తన భార్య మీద కోప్పడిన ఎడల, లేక వాని మనస్సులో రోషం పుట్టి అపవిత్రపరచబడని తన భార్య మీద కోప్పడిన ఎడల, అంటే ఆమె తప్పు చేసిందా, ఆవిడ తప్పు చేయలేదా, తప్పు చేసిన దాని మీద కోప్పడినా, తప్పు చేయనటువంటి భార్య మీద అనుమానం వచ్చి కోప్పడినా, ఆవిడ నిజంగా తప్పు చేసిందా లేదా అని తెలుసుకోవడం కోసం దేవుడు ఈ ఆజ్ఞనిచ్చాడు. ఆ పురుషుడు యజమానుని యొద్దకు తన భార్యను తీసుకొని రావాలట. ఆమె విషయము తూమెడు పిండిని తీసుకొని రమ్మంటున్నాడు. యవల పిండి అది. అందులో కూడా ఏం చేయాలి, పదవ వంతు తీసుకొని వచ్చి వాడు దే దాని మీద తైలము పోయకూడదు, దాని మీద సాంబ్రాణి కూడా వేయకూడదు. ఏలయనగా అది రోష విషయమైనటువంటి నైవేద్యం అట. అనగా దోషమును జ్ఞాపకము చేయుటకై జ్ఞాపకార్థమైనటువంటి నైవేద్యం అది తీసుకొని రావాలట. తీసుకొని వచ్చి యాజకునికి అప్పగిస్తే యాజకుడు ఆమెను దగ్గరకు తీసుకుని వచ్చి యెహోవా సన్నిధిని ఆమెను నిలవబెడతాడట. తర్వాత యాజకుడు మంటి కుండతో పరిశుద్ధమైనటువంటి నీళ్లు తీసుకుంటాడు. యాజకుడు మందిరంలో నేలనున్నటువంటి ధూళి కొంచెం తీసుకుంటాడు. తీసుకొని ఆ నీళ్ళలో వేస్తాడు. తర్వాత యాజకుడు యెహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలబెట్టి ఆ స్త్రీ తల ముసుగును తీస్తాడట. రోష విషయమైనటువంటి నైవేద్యమును, అనగా ఆ జ్ఞాపకార్థమైనటువంటి నైవేద్యమును ఆమె చేతుల్లో ఉంచుతాడంట. శాపము పొందించు చేదు నీళ్లు యాజకుని చేతిలో ఉంటాయట ప్రియులారా. అప్పుడు యాజకుడు ఆ స్త్రీ చేత ప్రమాణము చేయించి ఆమెతో చెప్పవలసింది ఏదో చెప్పిస్తాడట. అదేమంటే, ఏ పురుషుడును నీతో శయనింపని ఎడలను నీవు నీ భర్తకు ఆధీనురాలువై ఉన్నప్పుడు నీవు తప్పిపోయి అపవిత్రమైన కార్యము చేయకపోయిన ఎడలను శాపము కలుగుచేయు ఈ చేదు నీళ్ల నుండి నిర్దోషివి కమ్ము. అంటే ఏమని చెప్తారంటే, అక్క నువ్వు తప్పు చేయకపోతే ఈ చేదు నీళ్ళు నిన్నేం చేయవు. ఒకవేళ నీవు గనక తప్పు చేసి నీ భర్తను కాక మరొక పురుషుణ్ణి నువ్వు దగ్గరకు తీసుకుని ఉంటే ఆ విషయం నీ భర్తకు తెలియకుండా ఉంది కాబట్టి, కొద్దిగా అనుమానంతో నీ భర్త ఉన్నాడు గనక నీవు నిజంగానే తప్పు చేశావని నిర్ధారించటానికి ఇదిగో ఈ నీళ్లే సాక్ష్యం అని చెప్తున్నాడు. నీవు నీ భర్తకు ఆధీనురాలువై ఉన్నప్పుడు నీవు త్రోవ తప్పి అపవిత్రపరచబడిన ఎడల, అనగా నీ భర్తకు మారుగా వేరొక పురుషుడు నీతో కూటమి చేసిన ఎడల ఈ నీళ్లు తాగితే నీ నీకు ఏమవుతుంది అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. నడుము పట్టుకుపోద్దంట, కడుపు ఉబ్బిపోద్దంట ఆ నీళ్లు తాగటంతో. అక్కడే తేలిపోయిద్దంట. అంటే ఆమె వేరొక పురుషుడితో తప్పు చేసిందా లేదా అనేది తేలిపోయిద్దంట. కనుక ఇది ఇలాగ చేయమంటున్నాడు. అవి శాపగ్రస్తమైనటువంటి నీళ్ళు అని చెప్పాడు, చేదు నీళ్ళు. ప్రియులారా చూసారా, అట్లా దేవుని సన్నిధిలో ఆమె తప్పు చేసిందా లేదా అని కనుక్కునేవాళ్ళంట. తప్పు చేసిందైతే ఇట్లా అవుతుంది, నడుము పట్టుకుపోద్ది, వెంటనే కడుపు ఉబ్బిపోద్ది, భయంకరంగా అదొక ఇబ్బందికరమైనటువంటి జబ్బు అయిపోద్ది. అందుకని ఆ రోజుల్లో తప్పు చేయటానికి స్త్రీలు భయపడేవాళ్ళు.
పురుషులు కూడా అట్లాగా తప్పు చేయకుండా ఉండటానికి, కంట్రోల్ చేయటానికి వాళ్లకు ఇది ఇది ఈ విధమైనటువంటి రూల్, ఆజ్ఞ పాస్ చేసినట్టుగా మనకు కనపడుతుంది. ప్రియులారా, భర్త ఉండగా మరొకరితోటి సంబంధం అనేది భయంకరమైన నేరం, భయంకరమైన పాపం. అది ఆ పాపాన్ని చేయకూడదు. అది స్త్రీ అయినను పురుషుడైనను, భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరైనా ఈ పని చేయకూడదు. ఇక ఆ పని చేశారంటే దేనికైనా సిద్ధపడతారు. అంటే ఏదైనా సరే, ఎంతటి దౌర్భాగ్య పరిస్థితి అయినా వాళ్ళు చోటు చేసుకుంటుంది. అందుకని పవిత్రంగా జీవించాలి. దేవుడు చెప్పాడు, పరిశుద్ధమైన మనసుతో జీవించాలి. భర్తను మోసం చేసింది అంటే ఇక అంతే, ఆ రోజే భర్తను చంపేసినట్లు లెక్క. భార్యాభర్తలంటే నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము అనే విధానానికి రావాలి. పోట్లాట, కొట్లాట, అనుమానాలు, ఈ సందేహాలు ఇవన్నీ పెట్టుకొని జీవితాలను నాశనం చేసుకోవటం నిజంగా అది దేవునికి ఇష్టం లేదు ప్రియులారా. గుర్తు చేసుకోండి. తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమను బట్టి నేను నీతో కాపురం చేయనని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోవటం నేరం. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర ఉండే కాలం ఒకటి దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత భర్త దగ్గర ఉండే కాలం కూడా ఏర్పాటు చేశాడు. తల్లిదండ్రుల సంరక్షణ నుంచి భర్త యొక్క సంరక్షణలోనికి దేవుడు తీసుకువెళ్తాడు. అందుకనే వివాహ సంబంధం అని దేవుడు ఏర్పాటు చేసి ఆ వివాహమును పెట్టింది అందుకే. అర్థమైందా? అందుకే దాని గురించి కూడా మాట్లాడుతూ వివాహం అన్ని విషయముల్లో ఘనమైనది అన్నాడు. అంతేగాని మరొక పురుషునితోటి సాంగత్యం కలిగి జీవించడానికి చేయలేదు ఈ పనులు. జాగ్రత్త స్త్రీలారా, జాగ్రత్త మీ విషయమై. భర్తను వదిలిపెట్టి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేటటువంటి స్త్రీలారా, చాలా నేరం, చాలా తప్పు చేస్తున్నావు. దేవుడు రేపు నిన్ను నిలబెడతాడు, గుర్తు చేసుకో. నీ భర్త నీ భర్తను గురించి నువ్వు తెలుసుకో. ఏమని? నా ఎముకలలో ఎముక, మాంసంలో మాంసం అని. కొంతమంది స్త్రీలు భర్తను విడిచిపెట్టి వేరే పురుషుడితో స్నేహం, వేరే పురుషుడితో సాంగత్యం, చాలా పాపం ఇది, చాలా ఘోరమైనటువంటి నేరం. గుర్తుంచుకోండి, శిక్ష తప్పదు. భర్తకు అనుమానం రాలేదు, పాపం ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా నువ్వు పాపం చేస్తూ ఉంటే, ఆ భర్త లేనప్పుడు వేరొక పురుషునితో నువ్వు పాపం చేస్తూ ఉంటే భయంకరమైన నేరం చేసిన స్త్రీ అవుతావు. దేవుడు క్షమించడు. దేవుడు ఏదో ఒక రీతిగా నిన్ను మొత్తుతాడని బైబిల్లో ఉంది. చూడండి, నడువును మొత్తాడు, పొట్టను మొత్తాడు. ఇట్లాగా రేపటి దినం మనం వింటాం. ఇంకా ఇలాగ దేవుడు శిక్షిస్తాడు. శిక్షించడు అని నువ్వు అనుకోవద్దు.
కనుక అలాంటి పొరపాట్లు మన జీవితంలో ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. మోసగించటం అంటాం, నిన్ను నువ్వు మోసగించుకుంటున్నావు. అలాగే నీ ఎముకల్లో ఎముక, మాంసంలో మాంసమైన నీ భర్తను మోసగిస్తున్నావు. ఒకవేళ భర్తే అయితే పరస్త్రీతో తిరిగితే ఆ భర్త తన భార్యను మోసగిస్తున్నాడు. గుర్తు చేసుకోండి, ఇలాంటి ఆచార సాంప్రదాయాలు మనలో ఉండకూడదని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక పరిశుద్ధంగా జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. పరిశుద్ధమైనటువంటి ఆలోచనలతో, పరిశుద్ధమైన తలంపులతో ఉన్నప్పుడు ఇలాంటి చెడు పనులు మనం చేయం, చెడుకు దూరంగా ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు చెప్పింది అదే, నీ పాపమును వెంటనే తొలగించుకో అని చెప్పారు. నువ్వు చేసిన భయంకరమైనటువంటి నేరాలు వెంటనే తీసివేసుకోమని చెప్పారు. కనుక ప్రభు చెప్పిన మాటల్ని మనం విని మనం పాపక్షమాపణ పొంది, దేవాన్ని పాపిని క్షమించు అని పాపానికి దూరంగా ఉందాం, దేవునికి దగ్గరగా ఉందాం. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహింపజేసి నడిపించునుగాక. ఆమేన్.